మహాత్మా జ్యోతిబా పూలే నేటి తరానికి మొట్టమొదటి మహిళా ఉద్యా ఉపాధ్యాయురాలను తయారు చేసి ఆమెని మన బడుగు బలహీన నిమ్న వర్గాలకి చదువు అనే జ్ఞానం నేర్పడం కొరకు ఆమెను తయారు చేసి బడులు పెట్టి ముందుకు తీసుకెళ్ళి మన బడుగు బలహీన వర్గాలకి బహుజనులందరికీ కూడా జ్ఞానాన్ని నేర్పినటువంటి ఉత్తమ ఉపాధ్యాయురాలు మన చదువుల తల్లి సరస్వతి సావిత్రిబాయి పూలే గారు. ఆమె తొంభై నూట తొంభై మూడవ జయంతి ఉత్సవాన్ని తొంభై నాలుగు ఉత్సవాన్ని జయంతి ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ ఆధ్ ఆధ్వర్యంలో ఈ వ్యవస్థాపక కమిటీ అధ్యక్షుడు నేను పెళ్ళూరు విజయ్ కుమార్, అలాగే మా గౌరవ అధ్యక్షురాలు ఉమా యాదవ్ గారు, అలాగే మా సంఘం సొసైటీ అధ్యక్షురాలు రెడ్డిబోయిన వరలక్ష్మి గారు, ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అనంతలక్ష్మి గారు, మా సంఘ సభ్యులు ఉపాధ్యక్షురాలు గోవింద కన్నోజు గోవిందమ్మ, అలాగే దామళ్ళ జయ, పట్టణ కార్యదర్శి దామళ్ళ జయ, అలాగే గ్లోరీ గారు, మా ప్రతి దానిలో మా తలలో నాలుకలాగా మాతో ఉండి అన్ని కార్యక్రమాల్లో కలిసి మాతో కొనసాగుతున్నటువంటి మా మిత్రుడు తమ్ముడు జానీ టిఆర్ఎస్, అలాగే రాము, రాంబాబు, నరేందర్ గారు మా సంఘానికి సలహాదారు. అలాగే ఈ రోజున మన బడుగులైనటువంటి బలహీన వర్గాల నుంచి డాక్టరేట్ పొందిన మా గరిడేపల్లి సత్యనారాయణ గారిని ఈరోజు మేము శాలువా పూలమాలతో చేసి వారిని సన్మానించదలుచుకున్నాము. అలాగనే cooperative central bank employees association state చైర్మన్గా కనకం సత్యంగా కనకం జనార్దన్ గారు ఎన్నికయ్యారు. మూడో వ్యక్తి అత్యున్నతమైన అత్యున్నత పురస్కారం పొందినటువంటి పల్లపు సోమరాజు. ఈ ముగ్గురిని మా సంఘం సంఘ సభ్యులు అందరం కలిసి ఘనంగా సన్మానించాలి. ఎందుకంటే సంపన్నులకి పిలవకపోయినా శాలువాలు కప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అవ అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని వాళ్ళని ముందుండి ఘనమైన నివాళులు అర్పిస్తూ సావిత్రిబాయి పూలే గారికి అలాగనే వారికి కూడా మేము ఘనమైన సన్మానం చేయాలని చెప్పే కోరికతోని వాళ్ళు పిలిచాము. వాళ్ళు కూడా కొద్ది సమయ సమయభావంతో రాలేకపోయారు. గడేపల్లి సత్యనారాయణ మేము ఇప్పుడు శాలువా కప్పి సన్మానం చేయదలుచుకున్నాము. సత్యనారాయణ గారు ముందుకు రావాల్సి.